ఇక శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారులు తీర ప్రాంతంపై ఆధారపడి జీవిస్తున్నారు. వీరికి కనీస సదుపాయాలు కల్పించకపోవడంతో ఉపాధి కరువై యువత వలసలు వెళ్లి జీవించాల్సి వస్తుంది. మరోవైపు మత్స్యకారులు వేటకు వెళ్లే క్రమంలో సముద్రంలోని అలల ప్రభావంతో బోట్లు బోల్తా పడి అనేక మంది మృత్యువాత పడుతున్నారు. జెట్టీల నిర్మాణం చేపట్టకపోవడంతో మత్స్యకార యువత ఇతర ప్రాంతాలకు వెళ్లవలసి వస్తుంది. జిల్లాలో మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ పృథ్వీ అందిస్తారు. పృథ్వీ, చెప్పండి.
ఇక్కడ చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా అంటేనే తీర ప్రాంతం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ అత్యధికంగా రాష్ట్రంలోనే అత్యధికంగా తీర ప్రాంతం కలిగిన ఆ ప్రాంతం ఏదైతే ఉందో ఇది శ్రీకాకుళం. అయితే ఇక్కడ ముఖ్యంగా మత్స్యకార యువత అంటే ఈ మత్స్యకార కమ్యూనిటీ అనేది ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. వీరికి ఉపాధి వచ్చేసి ముఖ్యంగా ఈ చేపల వేట, అంటే ఏదైతే ఈ చేపల్ని వేటాడి ఆ వచ్చే ఆదాయం మీదే వీరి జీవనాధారం ఎక్కువగా ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ వారికి వేట నిషేధ సమయాలు ఉంటాయి.
జిల్లాలోని మత్స్యకార సమస్యలు
అంటే తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, ఆ చేపలు సంతానోత్పత్తి జరిగినప్పుడు కానీ, ఈ సమయాల్లో కొంత ఈ వేట నిషేధ సమయం అనేది ఉంటుంది.
మంత్రి కొల్లు రవీంద్ర దృష్టికి తీసుకువెళ్లే అవకాశం.
అది తీసేస్తే ఆ మిగిలిన కాలం కూడా వారు సముద్రంలో వేటకి వెళ్ళాలంటే ఖచ్చితంగా అక్కడ అలలు ఏవైతే అలలు ఉంటాయో అవి చాలా భారీగా ఉంటాయి. కొన్నిసార్లు ఆ అలలకి తట్టుకోలేక ఆ బోట్లు ఏవైతే ఉంటాయో అవి బోల్తా పడుతుంటాయి. ఆ బోట్లు బోల్తా పడే క్రమంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు మత్స్యకారులు. అయితే మనం చూస్తే ఈ జెట్టీలు ముఖ్యంగా ఏదైతే ఈ జెట్టి అనేది ఏదైతే ఉంటుందో ఈ నిర్మాణం, ఆ జెట్టి గాని చేపడితే, ఆ నిర్మాణం గాని చేపడితే ఆ అలలు అనేవి డైవర్ట్ అవుతాయి. అలలు అనేవి నేరుగా వెళ్లకుండా డైవర్ట్ అవుతాయి. అక్కడ నుంచి వారు వేట అనేది సులువుగా చేసుకోవచ్చు. అందుకని ఆ జెట్టీల నిర్మాణం అనేది ఇంపార్టెంట్. అయితే ఇటీవల మన వైకే టీం ఎచ్చెర్ల మత్స్యలేశం గ్రామం ఏదైతే ఉందో అక్కడ కొంతమందితో మనం ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వారు చెప్పిన ఇది ఇప్పుడు మొన్న పాకిస్తాన్ లో కూడా వారే ఈ మత్స్యకారులు వెళ్ళి అక్కడికి వెళ్ళి దొరికారు. సో వారితో ఇంటరాక్ట్ అయిన తర్వాత మనకు అనేక విషయాలు తెలిసాయి. ఏంటంటే ముఖ్యంగా గత వైసీపీ టైంలో కూడా ఆ మత్స్యలేశం గ్రామంలో ఒక జెట్టి శంకుస్థాపన చేశారు, కానీ నిర్మాణం అయితే జరగలేదు. అయితే ప్రస్తుత గవర్నమెంట్ లో ఈ జెట్టీల నిర్మాణం అంటే ఆ రెండు దగ్గర జెట్టీ నిర్మాణానికి ప్రతిపాదనలు అయితే వెళ్ళాయి. సో అవి ఆ నిర్మాణం అనేది ఎంతవరకు జరుగుతుంది అనేది చూడాలి మనం. ఇది గగన.
పృథ్వీ, అలానే గుజరాత్ వంటి రాష్ట్రాల్లో ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయి ఈ జెట్టీల నిర్మాణానికి సంబంధించి?
యా, ఇప్పుడు మనం చూసుకుంటే ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ నుంచి ముఖ్యంగా మనం అసలు పాయింట్ ఏంటంటే వలసలు ఎక్కువగా ఉంటాయి. ఈ శ్రీకాకుళం నుంచి గుజరాత్కి కానీ, కేరళకు కానీ, వెస్ట్ బెంగాల్కి కానీ, ఇటు అండమాన్ నికోబార్ దీవులకు కానీ, వీటన్నిటికీ వలసలు ఎక్కువగా ఉంటుంటాయి మన జిల్లా నుంచి. ఎందుకు అంటే మనకి ఇక్కడ సరైన సదుపాయం అంటే ఈ జెట్టీల సదుపాయం లేకపోవడమే వీరికి నెలకి కనీసం ఒక 10,000 ఆదాయం కూడా కిట్టనప్పుడు వీరు ఇక్కడ ఉండి చేసే మరి ఇంకేం చేయలేమనే సందర్భంలో వీళ్ళు గుజరాత్ కానీ అటు ఇటు వెళ్తుంటారు. ఎక్కువగా గుజరాత్ వెళ్తుంటారు. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే గుజరాత్ వెళ్తారు. ఎందుకంటే అక్కడ ఆ తీర ప్రాంతంలో ఆ మత్స్య ఏదైతే ఈ మత్స్య సంపద బాగా అభివృద్ధి చెంది అక్కడ వాళ్ళు ఆ దళారులు ఎవరైతే ఉన్నారో వారు బాగా వృద్ధిలోకి రావడానికి కారణం ఏంటంటే ఈ జెట్టీల నిర్మాణమే. ఈ 30 కిలోమీటర్లకు ఆ తీర ప్రాంతం పొడవునా 30 కిలోమీటర్లు 30 కిలోమీటర్లకు ఆ జెట్టీలు అనేవి ఉంటాయి. సో అది వారికి ప్రాబ్లం ఉండదు, అక్కడ వేట సునాయాసంగా చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళి సో ఒక కొంతవరకు మనం తెలిసిన ప్రకారం అయితే కొంత ఇన్కమ్ ఓకే. అక్కడికి వెళ్తే ఒక 8 నెలల్లో 7 నెలల్లో అక్కడ చేసుకుని ఆ వేట చేసుకుని మళ్ళీ ఇక్కడికి వస్తారు. అయితే ఇటీవల మనం ఈ పాకిస్తాన్ సిరీస్ లో అంటే ఈ తండేలు సినిమా రావడం ప్రజల్లో బాగా అది చర్చనీయాంశమైంది. ఆ పాకిస్తాన్ అంశం ఏంటి అదే అనేది. అయితే దాన్ని కూడా మనం ఒకసారి విచారించాం ఆ యువతతో. వారు చెప్పింది ఏంటంటే ఆ రాడార్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ఆ కోస్ట్ గార్డ్స్ అనేది ఆ సముద్ర తీర ప్రాంతం ఏదైతే ఆ పాకిస్తాన్ ఇండియా ఆ జలసంధి ఏదైతే ఉంటుందో అదే ఆ జలాలు ఏవైతే ఉంటాయో అక్కడ మనకి స్పష్టమైన అవగాహన వస్తుంది. కాకపోతే ఏంటంటే వాస్తవానికి ఇంకొంత ముందుకు వెళితే ఎక్కువ వేట చేయొచ్చు, ఎక్కువ చేపలు దొరుకుతాయి అనే ఉద్దేశంతో కొంత ముందుకెళ్లే ప్రయత్నంలోనే దొరుకుతున్నారు. అయితే మనం అప్రమత్తంగా ఉంటే మాత్రం పెద్దగా ప్రమాదం ఏమి ఉండదని వారు చెప్పారు. ఇది గగన ప్రస్తుతానికి పరిస్థితి.
పృథ్వీ, అలాగే అలల ప్రభావంతో బోట్లు బోల్తా పడి అనేక మంది మృత్యువాత పడుతున్నారు. దీనిపైన కూటమి ప్రభుత్వం అనేక సార్లు స్పందించింది. అయితే ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది?
యాక్చువల్గా మనం చూసుకుంటే ఇప్పటికే రాత్రిపూట అంటే ఎక్కువ శాతం రాత్రిపూట వేట అనేది సాగిస్తుంటారు. అయితే ఈ రాత్రిపూట వేట చేసుకునేందుకు కూడా అనుకువగా సోలార్ లైట్స్ అన్నమాట. ఆ తీర ప్రాంతంలోనే సోలార్ లైటింగ్ అనేది ఏర్పాటు చేశారు. సో వాళ్ళు ఎప్పుడు వేటకెళ్ళినా గానీ ఆ లైటింగ్ ఉంటుంది. ఆ తెచ్చిన వేటను చూసుకోవడానికి కానీ, ఆ పడవ బయలుదేరేటప్పుడు చూసుకోవటం కానీ, వాటికి అనువుగా ఉండే విధంగా ఆ సోలార్ లైట్స్ ఏదైతే పెట్టారు. నెక్స్ట్ ఇంకేంటి ఏంటంటే ఈ జెట్టీల నిర్మాణం అనేది ఖచ్చితంగా అలలు అనేది ప్రకృతి ఇది సముద్రం ఇది కాబట్టి అలలు అనేది ఆపే ప్రయత్నం ఏదైతే అది జరిగే పని కాదు. కాకపోతే కొన్ని ఇప్పుడు వేట నిషేధ సమయాలు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ వేటకు వెళ్ళకూడదని హెచ్చరికలు జారీ చేస్తుంటారు. తర్వాత మత్స్యకారులకి ఇప్పుడు వారి కూటమి ప్రభుత్వం కొంత ఆర్థిక సాయం చెల్లిస్తుంది. రకరకాల పథకాలు ఉన్నాయి. వారి జీవనోపాధికి ఇవన్నీ ఉపయోగకరంగా ఉంటాయి. అది గగన.
Yes, thank you for the updates Prithvi.